ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కేటీఆర్ ను ఏదో ఒక కేసులో ఇరికించి జైలుకు పంపించాలని పలు రకాల కుట్రలు చేస్తున్నాడని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య అన్నారు. చేతకాక చేయలేక సంవత్సర కాలంగా రాష్ట్రాన్ని చిల్లర గతంగా కుక్కలు చింపిన విస్తర్లాగా తెలంగాణను అస్తవ్యస్తంగా మారుస్తున్నాడని అన్నారు. అక్రమంగా అరెస్టులకు గురి చేస్తున్నారని, ఏదో ఒక కేసులో కేటీఆర్ ని ఇరికించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడని, తుగ్లక్ పాలనగా మారుస్తున్నాడని అన్నారు. మొన్నటిదాకా మార్పు మార్పు అని చెప్పిన రేవంత్ రెడ్డి తెలంగాణ అస్తిత్వంలో ముఖ్యమైన బతుకమ్మను మింగేశాడని అన్నారు. ఎలక్ట్రానిక్ వాహనాలు, కాలుష్యం లేని వాహనాలు పట్టణానికి రావాలనే ఉద్దేశంతో ఫార్ములా ఈ రేస్ తీసుకొచ్చి అంతర్జాతీయ పట్టణాల్లో హైదరాబాద్ ఉండే విధంగా ఇమేజ్ పెరగటానికి ఫార్ములా ఈ రేస్ యాభై ఐదు కోట్లు ఖర్చు పెట్టి నిర్వహిస్తే ఏడు వందల కోట్ల రూపాయలు లాభం వచ్చిందని అన్నారు. దీన్ని నూట యాభై దేశాల ప్రజలు వీక్షించడం జరిగిందన్నారు. ఈ రేస్లో ఒక్క పైసా కూడా దుర్వినియోగం కాలేదని, అవినీతి జరగలేదని, కమిషన్ ఎవరికీ ముట్టలేదని, బ్యాంకుల ద్వారానే నిర్వాహకులకు హెచ్ఎండిఏ స్పోర్ట్స్ అథారిటీ డబ్బులు ఇవ్వటం జరిగిందని అన్నారు. కేటీఆర్ మీద దృష్టి తీసివేసి ఏదైతే ఆరు గ్యారంటీలు ఇస్తారని తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చాడో వాటిని అమలుపరిచే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మోటార్ స్పోర్ట్స్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో
కొంచెం అన్న నేను ప్రెస్ మీట్లోనే ఉన్నా.
ఎలక్ట్రానిక్ వాహనాలను, కాలుష్యం లేని వాహనాలు పట్టణానికి రావాలనే ఉద్దేశంతో ఫార్ములా ఈ రేస్ తీసుకొచ్చి అంతర్జాతీయ పట్టణాల్లో హైదరాబాద్ ఉండే విధంగా, హైదరాబాద్ ఇప్పటికే ముప్పయో పట్టణంగా పేరు పొందింది.
ఇంట్లోనే ఉన్న పొజిషన్ రానా మరి వస్తానా మరి? రానా మరి? సరే సరే సరే
ఆ ఇమేజ్ పెరగడం కోసం ఈ ఫార్ములా ఈ రేస్ ఒకసారి నిర్వహించి యాభై ఐదు కోట్లు ఖర్చు పెడితే ఏడు వందల కోట్ల రూపాయలు లాభం చేరింది. దాదాపు నూట యాభై దేశాల ప్రజలు ఈ రేసును వీక్షించడం జరిగింది. ఈ ఒప్పందంలో ఒక్క పైసా కూడా దుర్వినియోగం కాలేదు, అవినీతి జరగలేదు, తర్వాత కమిషన్లు ఎవరికి ముట్టలేదు. బాజాప్తుగా బ్యాంకుల ద్వారానే నిర్వాహకులకు హెచ్ఎండిఏ స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఒప్పందంలో భాగంగా డబ్బులు ఇవ్వడం జరిగింది.
రేవంత్ రెడ్డి ఎంత ద్వంద్వ వైఖరి అంటే తనే రెన్యువల్ చేసుకునే సమయాన్ని రద్దు చేసి డబ్బులు కట్టి మళ్ళీ ఇమేజ్ని పెంచేది పోయి గతంలో కేసీఆర్ గారు మరి మున్సిపాలిటీ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా హైదరాబాద్ ప్రతిష్టను ప్రపంచ దేశాలకు చాటే విధంగా చేస్తే దాన్ని మించే విధంగా చేయవలసిన రేవంత్ రెడ్డి అది ఏందో అర్థం కాక ముందు రద్దు చేసిండు. మళ్ళీ ఈరోజు నాన్ బెయిలబుల్ కేసెస్ పెట్టే స్థాయికి దిగజారిండు. రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కేటీఆర్ని ఏ రకంగా కేసులలో ఇరికించాలి, జైలుకు పంపించాలనే పలు రకాల కుట్రలు కుట్రలు చేసి తన కక్షను, కేసీఆర్ మీద ఉన్న కోపాన్ని ముందుగానే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్తో పాటు కేటీఆర్ గారు ఉన్నారని చెప్పేసి కేసులో ఇరికిచ్చే ప్రయత్నం చేసి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి పోలీస్ అధికారులతో ఏదో చెప్పించే ప్రయత్నం చేయడం, జన్బాగ్లో మరి తనకున్న ఫామ్ హౌజు ఎల్ఎఫ్టీలో ఉన్నదనో లేదా అక్రమంగా కట్టడం అనో నిరూపించే ప్రయత్నం చేసి వైఫల్యమైంది. రెవెన్యూ అధికారులను పంపించి అంత ఆగమాగం చేసే పరిస్థితి మనం చూసినాం. బఫర్ జోన్లో ఉన్నదని చెప్పేసి నిరూపించే ప్రయత్నం చేయడం జరిగింది, అందులో వైఫల్యం చెందింది. అదేవిధంగా రాజు పాకాల వాళ్ళ బావమరిదికి సంబంధించిన కుటుంబం సంబంధించిన మరి విందు జరిగితే అక్కడ డ్రగ్స్ అని చెప్పేసి అక్కడ ఇరికిచ్చే ప్రయత్నం చేసే సందర్భం. అంతేకాకుండా ఎన్కన్వెన్షన్ విషయంలో నాగార్జున కుటుంబ వ్యక్తిగత విషయాల్లోకి ఒక మహిళా మంత్రిని రెచ్చగొట్టి ఆమెతో భూజుప్సాకరమైన మాటలు మాట్లాడించి మరొకసారి కేటీఆర్ గారిని ఇరికిచ్చే ప్రయత్నం చేయడం జరిగింది మహిళలను అడ్డుపెట్టుకొని. అదేవిధంగా లగచర్ల గిరిజన రైతుల విషయంలో నరేందర్ రెడ్డి కంటే ముందుగా వాళ్ళను ఏ వన్గా కేటీఆర్ను పెట్టే ప్రయత్నం చేసి అక్కడ వైఫల్యం పొందడం జరిగింది. ఈ రకంగా సంవత్సర కాలం నుంచి వెళ్ళి ఎందులో ఇరికించాలనే ఏకైక లక్ష్యంతో రేవంత్ రెడ్డి అనేక రకాలుగా విఫల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడ కూడా ఇప్పటివరకు రేవంత్ రెడ్డి అబాస్పాలు అవుతున్నాడే తప్ప ఈరోజు ప్రతి దగ్గర కూడా విజయం కేటీఆర్ గారిదే అయింది. లగచర్ల విషయానికి వస్తే ప్రభుత్వం ఏ భూములు అయితే లగచర్ల తీసుకోవడంతో ఆ జీవోని రద్దు చేయడం జరిగింది. కేటీఆర్ చేసిన పోరాటంతో ఈరోజు గిరిజన రైతులను అదేవిధంగా నరేందర్ రెడ్డిని కూడా మరి బెయిల్ మీద విడుదల చేసిన సంగతి మనందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఎన్ కన్వెన్షన్ విషయంలో మరి ఏ రకంగా మహిళా మంత్రిని కోర్టు చివాట్లు పెట్టిందో సంగతి కూడా మనందరూ కూడా తెలుసు. అదే జన్బాగ్ విషయంలో కానీ, అదేవిధంగా రాజు పాకాల విషయంలో కానీ, డ్రగ్స్ విషయం అన్నీ కూడా కక్ష సాధింపుతోటి కేటీఆర్ గారిని ఎక్కడ జైలుకు పంపించాలనే రాహటాలు ఆడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆయనే ఓటుకు నోటు విషయంలో రెడ్ హ్యాండెడ్గా దొంగగా దొరికి ఆ కేసు నుండి ఎట్లా బయటపడాలని చెప్పేసి ఆయన ఈరోజు అటు తప్పించుకోవాలని చూసుకుంటూనే రెడ్ హ్యాండెడ్గా ఆయన దొరికింది. కానీ ఇక్కడ ఎలాంటి ఆధారాలు లేకున్నా కూడా ఇక్కడ అధికార దుర్వినియోగం కానీ, ఒక్క పైసా అవినీతి కానీ, కమిషన్ కానీ జరగకున్నా కూడా బాజాప్తుగా యాభై ఐదు కోట్లు బ్యాంకు ద్వారా మరి ఒప్పందంలో భాగంగా పంపించడం జరిగిందే తప్ప వ్యక్తిగత ప్రయోజనాలకు అసలుకే చేయలేదు.
మళ్ళీ మళ్ళీ చేస్తాను.
ఈరోజు ఆరు గ్యారంటీలు అటకెక్కిపోయినాయి. అసెంబ్లీ సమావేశాల దృష్టిని మరలించడానికి.